T V four Telugu news కి స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలంలో లకే లోకేశ్వర్ రెడ్డి ట్రస్ట్ అధినేత లోకేశ్వర్ రెడ్డికి పలువురు నాయకులు, ప్రజలు లోకేశ్వర్ రెడ్డి మీద ప్రశంసలు కురిపించారు. ఆమె విశాలమైన హృదయాన్ని, ఆమెకు ఉన్న దయా హృదయాన్ని చూసి మండలంలోని ప్రజలు అభినందనలు తెలియజేశారు. ఈ కాలం కన్నా బిడ్డల తల్లిదండ్రులను నడి రోడ్డుపై వదిలేస్తున్న దృశ్యాలు ఎన్నో చూస్తున్నాం. అలాంటిది ఎవరూ లేని వయసుపై పడి బాధపడుతున్న ఇద్దరు వృద్ధులను ఆమె దత్తత తీసుకోవడం గర్వించదగ్గ విషయం చూసిన ప్రతి ప్రజలు ఆమెను అభినందించారు. లోకేశ్వర్ రెడ్డి ఇలాంటి సేవలు మరెన్నో అందించాలని దేవుణ్ణి ఆశస్సులు ఉండాలంటూ ప్రజల తరపున కోరుకున్నారు. లోకేశ్వర్ రెడ్డి ఇలాంటి సేవలు మరెన్నో అందించాలని ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని ప్రజలు తరపున మరియు మన టీవీ ఫోర్ ఛానల్ తరపున మండలంలోని ప్రజలందరూ ద్వారా ఆమెకు అభినందనలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు లోకేశ్వరి మేడం గారు మిమ్మల్ని ఈ రోజు నుండి అంటే గత నాలుగు నెలలుగా మీకు ఆర్థిక సహాయం కావచ్చు, లేదంటే నిత్యావసర సరుకుల రూపంలో కావచ్చు, ఆమె మిమ్మల్ని చాలా దగ్గరగా ఉండి ఒక బిడ్డగా మిమ్మల్ని ఆదరించింది కదా. ఇప్పుడు మీరు ఆమె లైఫ్ లాంగ్ అంటే మీరు చనిపోయేంత వరకు ఆమె పూర్తి బాధ్యత తీసుకుంటానని చెప్పి చెప్పారు. దానికి మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు పెద్దాయన?
మాకు ఇష్టమేనయ్యా, మాకు మంచి చెడు చూసేవాళ్ళు అమ్మాయే కదా,
అయ్యా అమ్మా లోకేశ్వరమ్మ తల్లి,
అయ్యా, మీరు
మాకు ఇష్టమేనయ్యా.
నీ నేను పుట్టువాళ్ళు పది కాలాలు బతికి మా
మీరు పెద్దవాళ్ళు, మీరు ఏడవకూడదు.
మాకు అన్నీ సహాయం చేసి మమ్మల్ని మంచి చే బాగా చూసేవాళ్ళు చెయ్యి.
మీలాంటి వాళ్ళకి దేవుడు ఇంకా కూడా మంచి చేయాలని కోరుకుంటున్నాను.
మాకు ఈ మాత్రం మాకు
పది కాలాలు బాగుండు అమ్మ.
కాబట్టి మీరు ఏడవకండి, మీరు బాధపడకండి, మీకంటూ నేను ఉన్నాను.
అవకాశం ఇచ్చినారంటే మాకు సంతోషమేనమ్మా.
నాతో పాటు ఇంకొక పది మంది కూడా మీలాంటి వాళ్ళకి సహాయం చేయడానికి ముందుకు ఉంటారని నేను కూడా అనుకుంటున్నాను.
అమ్మా
ఇక
ఆ
మీకు ఏ
నుంచి
భగవంతుడు
అవసరం వచ్చినా, ఏ టైంలో అయినా, అర్ధరాత్రి ఆ బిడ్డని ఎలా లేపాలి అనేటువంటి ఆలోచన మీకు వద్దు.
అమ్మ
ఏ టైంలో మీరు ఫోను మీరు చేయలేకపోతే ఎవరికైనా ఇచ్చి నా నెంబర్ మీరు ఫోన్ చేయించినా నేను మీకు పది నిమిషాల్లో అందుబాటులో ఉంటాను.
సరే సరే అమ్మ, అదే ఆ భగవంతుడు నిన్ను పరిపూర్ణ ఆరోగ్యంతో పది కాలాలు బ్రతికించాలమ్మా.
మాకు మీరు నువ్వు ఉండవని మీరున్నారని మాకు సంతోషం అమ్మ. ఇంకేమి చాలు, మీరుంటేనో మాకు చాలు.
మా బోటి వాళ్ళకి ఇంకా పది మందికి సహాయం చేయాలమ్మా.
ఈరోజు మన తారక రామానగర్లో రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారక రామానగర్లో మన లోకేశ్వరి గారు గతంలో ఎన్నో పేదలకు అండగా ఉంటూ ఎన్నో సహ సహాయ సహకారాలు అందించారు. ఇదే సందర్భంలో మరోసారి ఆమె పేదలకు నేనున్నానన్నటువంటి ఒక అమ్మగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక తల్లిగా నేనున్నాను, పేదవాళ్ళకి అనాథలకు నేనున్నాను అనేటువంటి గొప్ప హృదయంతో ఈరోజు మరి మరోసారి ముందుకొచ్చారు. ఈ ముందుకు రావడమే కాదు, కోటేశ్వరి భాష అనేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు దంపతులు, వీళ్ళకి సంతానం లేదు. అయితే వీళ్ళు శక్తున్న రోజులు భాషా గారు రిక్షా దొక్కి పోషించుకుని వాళ్ళ కుటుంబ జీవన శైలి సాగింది. అయితే ఇదే సందర్భంలో భాషా గారికి రెండు కళ్ళు పోవడంతో వీళ్ళకి తినడా తినడానికి కూడా లేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. వీళ్లకు ఇట్లా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరో కొంత గొప్ప అట్లా అన్నము టిఫిను అందించేవాళ్ళు. అయితే మన లోకేశ్వర్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో అనేక సందర్భాల్లో తన మంచితనాన్ని, తన సహాయాన్ని ప్రజలకు అందిస్తూ చాలా సందర్భాల్లో ఆమె సేవలను చేశారు. అయితే ఇదే సందర్భంలో కోటేశ్వరి భాషకు పూర్తిగా నేను ఈ దినం నుండి వీళ్ళ బాధ్యత, వీళ్ళ సంరక్షణ పూర్తిగా నిన్న బాధ్యతగా తీసుకుంటాను. వీళ్ళు చనిపోయే వరకు, వీళ్ళ అంతిమయాత్ర వరకు నేను వీళ్ళకి అండగా ఉంటూ వీళ్ళని దత్తత తీసుకుంటానని చెప్పడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీన్ని మనం ఒక గొప్ప విషయంగా మనం భావించాలి. తారక రామానగరే కాదు, మన రాష్ట్ర వ్యాప్తం కావచ్చు, లేదా జిల్లా వ్యాప్తం కావచ్చు, మండల వ్యాప్తం కావచ్చు, ఎంతోమంది ఉన్నారు. అయితే అలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు రాలేకపోయినారు. లోకేశ్వర రెడ్డి గారు ఒక ఒక సాధారణ మహిళ, ఆమె సాధారణ మహిళ ఉండి ఆమె ఆమె ఒంటరి పోరాటం చేస్తూ ఇట్లాంటి పేదవాళ్లకు, ఇలాంటి నిర్భాగ్యులకు అందరికి కూడా చాలా గొప్ప హృదయంతో ఈరోజు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. ఈరోజు కూడా ఆమె ఈ సరుకులను కూడా వాళ్ళకి ఒక పది రోజులు సరిపడా సరుకులు తెచ్చారు. అయినా కూడా నేను ఇంకా మరింత ముందుకు వచ్చానని చెప్పి గొప్ప హృదయంతో దత్తత తీసుకుంటామని చెప్పారు. మేము తారక రామానగర్లో తారక రామ ప్రజలుగా మేము ఆమెను అభినందిస్తున్నాం. అదే సందర్భంలో గతంలో జరిగినటువంటి కార్యక్రమాలన్నింటిని పోలుస్తూ చూస్తే ఇప్పటికి దాదాపుగా రెండు మూడు కుటుంబాలను ఆమె దత్తత తీసుకున్నట్టు మనకి కనిపిస్తుంది. కనుక మనం ఒక ఈ సందర్భంగా ప్రజలకి, తారక రామారావు ప్రజానికానికి కానీ అధికారులకు కానీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇలాంటి సంస్థల ద్వారా లోకేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ ఈ సంస్థ తారక రామానగర్లో ఏర్పడి గత పదేళ్ళుగా జరుగుతూ ఉన్నా వెలుగులోకి రావడానికి ఈ మధ్యకాలంలోనే ఆ పక్కా ఆధారాలతో పక్కా రిజిస్టర్డ్గా ఆ సంస్థ ఇక్కడ ఏర్పడింది. దీనికి అధికారులు, ఇక్కడున్నటువంటి నాయకులు అందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా ఇలాంటి పేదవాళ్ళని ఆదుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహాయాన్ని అందించాలి ట్రస్ట్ ద్వారా ట్రస్ట్కి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కోటమ్మ భాష వాళ్ళకి సంబంధించినంత వరకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మా ముందే ఉంటున్నారు. వీళ్లకు ఒక పూట అయితే పెట్టగలం కానీ కానీ అన్ని విధాల్లో వాళ్ళకి సహకారం అందించలేకపోయాము. అయితే మన అక్క మనకి ఎప్పటి నుండో తెలుసు. అయినా కూడా ఆమెకున్నటువంటి సమస్యలు ఎన్నున్నా ఇలాంటి వాళ్ళని దృష్టి పెట్టుకొని ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక తల్లిగా ఆమె చేస్తున్నటువంటి సేవలు అవి మనం ఎంత చెప్పుకున్నా తరగనివి. కాబట్టి ఇలాంటి సేవలు అందించినటువంటి ట్రస్టు మరింత గొప్ప ఆశయాలతో ముందుకెళ్లాలని, అలాగే ఇలాంటి పేదవాళ్లను, ఇలాంటి ముసలి వాళ్ళను, వృద్ధులను, అనాథ పిల్లలను ఇంకా ఎన్నో సేవలను అందించి ఆ ఆ ట్రస్టు ప- పైకి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి లోకేశ్వర్ రెడ్డి గారికి మా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి సందర్ ఇలాంటి సహకార సహకారాలు ఇంకా మరెన్నో ముందుకెళ్తూ మీకు ఆ దేవుడు అలా విధ అదేవిధంగా ఇలాంటి పేదవాళ్ళ ఆశీస్సులు నీకు నీ కుటుంబానికి ఎప్పుడు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఈరోజు అక్కగారిని అభినందిస్తున్నాం.
మా బిడ్డలాగా.